మే 2024 నెల నుంచి ప్రేమ, రిలేషన్ల పరంగా మొత్తం 12 రాశిచక్ర గుర్తులను ప్రభావితం చేసే అనేక గ్రహ సంచారాలు ఉంటాయి. ప్రతి రాశి లవ్ రిలేషన్షిప్ పై ఎలాంటి ప్రభావం చూపుతుందో పరిశీలిద్దాం. మేషరాశి. మే నెల రిలేషన్లో కమ్యూనికేషన్ పై దృష్టి పెడతారు. శుక్రుడు మిథున రాశిలోకి ప్రవేశించే మే నెలలో మీ ఆలోచనలు, భావోద్వేగాలను భాగస్వామితో పంచుకోవాలని భావిస్తారు. ఇది మీ ఇద్దరూ సన్నిహితంగా ఉండటానికి సహాయపడుతుంది. అయితే తొందరపడి మాట్లాడకూడదు. ప్రత్యేకించి అంగారకుడు కర్కాటక రాశిలో ఉన్నప్పుడు సంయమనం పాటించాలి. లేదంటే మీరు భావోద్వేగానికి గురికాక తప్పదు. వృషభ రాశి. ఈ మాసం వృషభ రాశికి ప్రత్యేకమైంది. ఎందుకంటే మీ రాశిలో మీ పాలక గ్రహం శుక్రుడు ఉన్నాడు. దీని అర్థం మీరు అదనపు ఆకర్షణీయంగా ఉంటారు, అయస్కాంతం వలె భాగస్వాములను ఆకర్షిస్తారు. మీ ప్రస్తుత భాగస్వామితో మీ కనెక్షన్ని బలోపేతం చేయడానికి, రొమాంటిక్ ఇంట్రెస్ట్ కలిగించే కొత్త వారిని కలవడానికి ఇది సరైన సమయం. మిథున రాశి. మే 21, జూన్ 20. మే 10న మీ రాశిలోకి శుక్రుడు సంచరిస్తాడు. దీంతో మిథున రాశి వారికి థ్రిల్లింగ్ సమయం. ఇది మీ ఆకర్షణను పెంచుతుంది, రొమాంటిక్ ఇంట్రెస్ట్ల దృష్టిని ఆకర్షించడం సులభం చేస్తుంది. ఇది కలిసిపోవడానికి, కొత్త పరిచయాలను ఏర్పరచుకోవడానికి, తాజా కనెక్షన్లను కనుగొనే కాలం. కర్కాటక రాశి. ఈ నెల మీకోసం సంబంధాలలో భావోద్వేగ లోతు, సాన్నిహిత్యంపై దృష్టి పెడుతుంది. మీ రాశిలో కుజుడు ఉండటంతో మీరు హృదయ సంబంధమైన విషయాల్లో మరింత ఆసక్తి కలిగి ఉంటారు. మీ సంబంధాలలో ఉద్రిక్తతను సృష్టించే అవకాశం ఉన్నందున చాలా నియంత్రణలో జాగ్రత్తగా ఉండండి. సింహరాశి. ఈ నెల సింహరాశికి రొమాన్స్, క్రియేటివిటీపై దృష్టిని తీసుకురాగలదు. మిథున రాశిలో శుక్రుడు ఉండటంతో మీరు మీ ప్రేమను సృజనాత్మక మార్గాల్లో వ్యక్తీకరించడానికి ఎక్కువ మొగ్గు చూపుతారు. మీ సంబంధానికి ఆనందం, ఉత్సాహాన్ని తెస్తుంది. మీ భాగస్వామి కోసం రొమాంటిక్ సర్ప్రైజ్లు ప్లాన్ చేయడానికి ఇది మంచి సమయం. కన్యా రాశి. ఈ నెల మీ రిలేషన్షిప్లో స్థిరత్వం, భద్రతపై దృష్టి పెడుతుంది. మీరు మీ భాగస్వామితో బలమైన పునాదిని నిర్మించుకోవడంపై మరింత దృష్టి పెడతారు. పర్మనెంట్ రిలేషన్షిప్కి ఎంటర్ అవుతారు. మీ భాగస్వామితో మీ దీర్ఘకాలిక లక్ష్యాలు, ప్రణాళికలను చర్చించడానికి ఇది మంచి సమయం.
తులారాశి. ఈ నెల సోషల్ ఇంటరాక్షన్లు, స్నేహాలపై దృష్టి పెట్టవచ్చు. మీరు మీ సోషల్ సర్కిల్తో మరింత కనెక్ట్ అయినట్లు అనిపించవచ్చు. ఇది కొత్త రొమాంటిక్ అవకాశాలకు దారి చూపవచ్చు. మీ స్నేహితులు లేదా సోషల్ యాక్టివిటీస్ ద్వారా ప్రత్యేకంగా ఎవరైనా కలుసుకునే అవకాశం ఉంది. నెట్వర్క్ సోషలైజేషన్కి ఇది గొప్ప సమయం. వృశ్చిక రాశి. ఈ నెల మీకోసం కెరీర్, ప్రజా జీవితంపై దృష్టి సారిస్తుంది. మీ వృత్తిపరమైన లక్ష్యాలు, మీ రిలేషన్కి మధ్య బ్యాలెన్స్ కనుగొనాల్సి ఉంటుంది. మీ ప్రాధాన్యతలు, కమిట్మెంట్స్ గురించి మీ భాగస్వామితో ఓపెన్గా కమ్యూనికేట్ చేయడం ముఖ్యం. ధనుస్సు రాశి. ఈ నెల మీ ప్రేమ జీవితంలో అనుకూల మార్పులు తెస్తుంది. మీరు మరింత సాహసోపేతంగా కొత్త అనుభవాలకు తెరతీస్తారు. ఇది మీ రిలేషన్లో ఉత్తేజకరమైన పరిణామాలకు దారితీయవచ్చు. మీ భాగస్వామితో కొత్త కార్యకలాపాలు, ఆసక్తులను అన్వేషించడానికి, మీ బంధాన్ని మరింతగా పెంచుకోవడానికి ఇది మంచి సమయం. మకర రాశి. ఈ నెల మీ రిలేషన్లో సాన్నిహిత్యం, భావోద్వేగ లోతుపై దృష్టి పెడతారు. మీ భాగస్వామితో లోతైన సంబంధాలను కలిగి ఉండటానికి ఎక్కువ మొగ్గు చూపుతారు. ఎక్కువ సాన్నిహిత్యం, అవగాహనను పెంపొందించుకుంటారు. మీ భావాలను, భావోద్వేగాలను మీ భాగస్వామితో ఓపెన్గా షేర్ చేసుకోవడానికి ఇది మంచి సమయం.